దాని ఇది ఉంది కదా.
ఏదో బుద్ధిగా
మీరంతేగా ఇది ఇస్తాలే నా పెట్టుకోదు.
అన్నీ.
ఇస్తానవే ఏమన్నా నేను స్వార్థం స్వార్థం.
నేను.
గోల్ ఏంటంటే అందరికీ తక్కువ రేట్లో మంచి క్వాలిటీ ఫుడ్ అందరికీ అందజేయాలని గోల్. అంటే ఎవరు ఫుడ్ వేస్ట్ చేయకుండా అందరూ శుభ్రంగా తిని వెళ్ళాలనేది కోరిక. మా దాదాపు నాలుగు వందల ఐటమ్ ప్లస్ ఉంటాయండి మన దగ్గర.
ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయా?
ప్రతి ఐటమ్ మీకు అన్లిమిటెడ్ దొరుకుతుంది. మీరు తీసుకున్న ప్యాక్స్ బట్టి రేట్ మారుతూ ఉంటుంది. మూడు వందల ఎనభై నుంచి స్టార్టింగ్, ఏడు వందల ఎనభై అండి. అంతకుమించి హైయెస్ట్ రేట్ అయితే ఉంటుంది. ఫ్యామిలీ ఫంక్షన్కి మేము భోజనాలు కానీ ఏదైనా సప్లై కూడా చేస్తారు. ఇక నెక్స్ట్ మీరు పది మంది వచ్చినా, ఐదుగురు వచ్చినా, ఎంతమంది వచ్చినా దేనికి దానికి అన్లిమిటెడ్ సపరేట్ ప్యాక్స్ ఉంటాయి. ఇదే ప్యాక్ అందరు తినాలని లేదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు తినొచ్చు. స్టార్టర్ తినాల్సిన స్టార్టర్ తినొచ్చు, బిర్యానీ తినవాడు బిర్యానీ తినొచ్చు, ఏది కావాలంటే అది తినొచ్చు. అన్ని విధాలుగా అందరికీ సరిపడా, పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా, ముసలి నుంచి మొత్తం అందరికీ సరిపడా ప్యాకేజెస్ అన్నీ మన దగ్గర ఉంటాయి. ఎలా కావాలంటే అలా తినొచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఫుడ్ మాత్రం వేస్ట్ చేయకూడదు.